kakinada జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోటలో క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. గ్రామంలోని ఓ ఇంటి ముందు ముగ్గు వేసి పసుపు, కుంకుమ, ఎండుమిర్చిలతో పూజలు చేశారంటూ వదంతులు వ్యాపించాయి. సమాచారం అందుకున్న పెద్దాపురం పోలీసులు గ్రామానికి వెళ్లి విచారణ చేపట్టారు. గ్రామస్తులకు కౌన్సిలింగ్ ఇచ్చి వదంతులు సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అయినప్పటికీ రాత్రులు ఇంటి నుంచి బయటకొచ్చేందుకు గ్రామస్తులు భయపడిపోతున్నారు. రాత్రి వేళలో గుర్తు తెలియని వ్యక్తి వింత శబ్దాలు చేస్తూ గ్రామంలో తిరుగుతున్నాడని ప్రచారం జరగడంతో గ్రామంలో పోలీసులు, యువకులు పహారా కాస్తున్నారు.
అల్లుపోకండి అంతే కొట్టండి.
సౌండ్ మూలుగుతాం అలా కోపం తల్లిమోటు చెప్తున్నాను నేను.
నువ్వు మమ్మల్ని తీయకు, నువ్వు
ఏ బా నా ఏమైతే తల్లిమోటు చెప్తున్నాను, మూలుగుతున్నాను చెప్తున్నాం కదా.
దుడ్డుంది చెప్పు.
అరకొళ్ళు తీసుకుంటున్నాడండి ఆవుల దగ్గర. ఎత్తున వచ్చేయండి, బద్దలు కొట్టేసాడండి. బద్దలు కొట్టగానే జనం అందరూ పారిపోతున్నారు. ఇట్లా పారిపోతున్నాడండి ఆడ తుప్పల్లోంచి ఇలా ఇక్కడి నుంచి అలా పారిపోతాయండి. అక్కడి నుంచి భయపెడుతున్నాడండి. అక్కడి నుంచి మంట వేసుకుంటుంటే అండి అక్కడి నుంచి కూ కూ అని కోత వేస్తాడండి.
నిజంగా ఆడు నిజంగా చూసినవాడైతే జ్వరమే.
మాయా కోత ఎలాగేసాడు?
ఏం కూత కూతను చూసి ఓ నాడంటే మామూలుగా ఏదో అనుకున్నాను. రెండో నాడు.
మాకు ఒక పది రోజులు పెట్టి నుంచి ఒక వింత ఆహారం కనపడుతుందండి. మనుషులు కూడా బయటకు రాలేకపోతున్నారండి. చాలా అతను భయపెట్టేస్తున్నాడండి. కోతలు అరుపులు చాలా భయంకరంగా ఉంటుందండి. ముగ్గు వేసేసండి, నిమ్మకాయలు పెట్టి పసుపు కుంకుమ అన్నీ వేసేయండి. ఇంటింటికి ఇంటింటికి పారిపోతున్నాడండి. డోరు కొట్టి చాలా భయం అవుతుందండి. పిల్లలతో ఉన్నాం మేము, చాలా భయపడిపోతున్నామండి. అరకొళ్ళు తీసుకుంటున్నాడండి ఆవుల దగ్గర. ఎత్తున వచ్చేయండి, బద్దలు కొట్టేసాడండి. బద్దలు కొట్టగానే జనం అందరూ పారిపోతున్నారు. ఇట్లా పారిపోతున్నాడండి ఆడ తుప్పల్లో.